మనం కూడా దేవజాతికి వెడతాం. తపస్సులు చేస్తే, ఎన్నెన్నో తీర్థయాత్రలు చేస్తే, మహాత్ములను సేవించగా సేవించగా, వ్రతాలు చేయగా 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 దేవతలుగా మారతాం. కానీ మారేటప్పుడు మన అర్హతని బట్టి మనకి దేవజాతిలో స్థానాలు కల్పిస్తారట. ఉదాహరణకి అష్టాదశ పురాణములను తన జీవితంలో మూడు సార్లు విన్నటువంటి వాడైతే ఇంద్రుడి దగ్గర ఉన్న దేవతల్లో ఒకడవుతాడు. మూడు సార్లు వింటే. మీరు ఎలాగో ఒకసారి వింటున్నారు అనుకుంటున్నాను. అలా మూడు సార్లు యూట్యూబ్లో వినేయండి గురువుగారి పద్దెనిమిది పురాణాలు. ఈ కాలంలో పద్దెనిమిది పురాణాలు యూట్యూబ్లో పెట్టిన వాళ్ళలో నాదే ఉందేమో అనుకుంటున్నాను. ఇంకేమన్నా పాత వాళ్ళు ఉన్నాయో తెలియదు కనుక. ఎందుకంటే ఉందేమో అని ఎందుకు అనుకోవాలంటే ఏమో ఏ మహానుభావులు ఎందులో పెట్టారో తెలియదు కదా. చెప్పిన వాళ్ళు ప్రాచీన కాలంలో చాలామంది ఉండొచ్చు, కానీ ఆ రోజుల్లో యూట్యూబ్లు లేవు కనుక, ఈ మధ్యకాలంలో యూట్యూబ్ అనే సౌకర్యం వచ్చాక ఎవరే పురాణం చెప్పినా అందులోకి ఎక్కుతుంది కనుక, అన్ని రకాల పురాణాలు ఎక్కుతున్నాయి కనుక, కనీసం ఈ పద్దెనిమిది పురాణాలన్నా ఒక మూడు పర్యాయాలు వినగలిగితే వాడు సురజాతికి చెందుతాడు. రెండుసార్లు విన్నటువంటి వాడు గంధర్వుడు లేక వసువుల్లోకి వెడతాడు. ఒక్కసారి మాత్రం విని నమ్మకంతో వింటే, నేను చెప్పేది ఏదో హాస్యం కోసం తిట్టడానికో వినేవాళ్ళు చాలామంది ఉంటారు ఉండే. పురాణాలు వినేవాళ్ళు కూడా మళ్ళీ పురాణాన్ని నిందించడం కోసం అందులో ఏమి లూపోల్స్ ఉన్నాయో తెలుసుకుని దాన్ని హైలైట్ చేసి నాస్తికవాదం వ్యాప్తి చేయడానికి వినే దరిద్రులు ఉంటారు. అయ్యప్ప చరిత్రని పరమభక్తితో మనం గానం చేస్తే దాన్ని వేళాకోళం చేయటానికి వాడే దౌర్భాగ్యులు చూస్తున్నారు కదా మీరు. అలాంటి దౌర్భాగ్యులు వింటాడు, కానీ వాడికి ఎంతసేపు అందులో తప్పులే కనపడతాయి, మనకు అందులో ఒప్పులు కనపడతాయి. అందువల్ల శ్రద్ధతో ఒకసారి వింటే వాడు కిన్నరుడు కానీ లేదా కింపురుషుడు కానీ అవుతాడు. ఇవేమీ లేకపోయినా అసలు చదువు రాదు, పురాణాలు వినడం కూడా చేత కాదు, అర్థం కాదు, వాడి బతుకు వాడే బతుకుతాడు. కానీ అప్పుడప్పుడు గుడి బడి అనే పేరుతో తుడుస్తాడు చూసారా, వాడు గ్యారంటీగా కనీసం కింపురుషుడు అవుతాడు, నరకానికి వెళ్ళడు. మనం నరకానికి వెళ్లకుండా దేవతల్లో కాస్త తక్కువ జాతి వాళ్ళకైతే నష్టం ఏమిటిట? దేవతలు దేవతలే కదా, మహిమ మహిమే కదా. కాకపోతే దేవతల్లో సురలు అయితే మనకు లాభం ఏంటంటే వైకుంఠానికి కూడా వెళ్ళొచ్చు. కింపురుషులకి పాపం వైకుంఠానికి వెళ్ళే అవకాశం ఉండదు, అది ఒక్కటే తేడా తప్ప అందరూ ఒకటే దేవతల్లో. వాళ్ళ స్థాయిని బట్టి కొంతమంది బ్రహ్మలోకం వరకు వెడతారు. గంధర్వులు ఉన్నారనుకోండి, వాళ్ళు బ్రహ్మలోకానికి శివలోకానికి కూడా వెళ్ళగలరు, విద్యాధరులు కూడా వెళ్ళగలరు. కానీ కింపురుషులు కేవలం స్వర్గలోకం వరకే వెళతారు, బ్రహ్మలోకానికి వాళ్ళు వెళ్ళలేరు. వాళ్ళు మళ్ళీ భూమి మీద పుట్టి ఇలాగే ఇక్కడ గురువుగారు పురాణం చెప్తున్నప్పుడు మళ్ళీ మూడు సార్లు వింటే అప్పుడు మళ్ళీ దేవతలుగా మారితే అప్పుడు బ్రహ్మలోకం దాకా వెళ్ళగలుగుతారు. కాబట్టి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం. అనేక లోకాలు ఉన్నాయి. భూలోకంలో ఉన్న మనమే ఈ ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళాలంటే చచ్చినంత పని అవుతుంది మనకి.
ట్యాక్సీలో పెడితే ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వెడితే పర్మిట్ కావాలి, తెలుసుగా విషయం మీకు. బస్సులకి కూడా, ప్రైవేట్ బస్సులకి ఓ పర్మిట్ కావాలి, ఆర్టీసీ బస్సులకి అక్కర్లేదు కానీ దానికి ఏదో విధానం ఉంటుంది. కానీ ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెడితేనే అక్కడ ఉండేటప్పుడు నీ ఐడి చూపిస్తే కానీ, ఐడెంటిటీ కార్డు చూపిస్తే కానీ హోటల్లో రూమ్ ఇవ్వడు. ఐసర్ మధ్య నేను హైదరాబాద్ వాడినండి అంటే కుదరదు అక్కడ. నీ ఆధార్ కార్డు చూపిస్తే కానీ ఢిల్లీలో హోటల్ రూమ్ కూడా ఇవ్వడు. ఇంక ఏ సింగపూర్ వెళ్ళాలంటేనే నీకు మళ్ళీ దానికి వీసా, ఇక్కడ వాడు పాస్పోర్ట్ ఇవ్వాలి, ఇక్కడ పాస్పోర్ట్, అక్కడ వీసా ఇవ్వాలి. ఒక దేశం నుంచి ఒక దేశానికి వెళ్ళాలంటే ఈ భూమి మీద ఇన్ని కండిషన్స్ ఉన్నాయి. మళ్ళీ కొత్త కండిషన్స్ ఒకటి, కోవిడ్ సర్టిఫికెట్ ఉందా లేదా అంటే కోవిడ్ వచ్చినట్టు సర్టిఫికెట్టా లేకపోతే వ్యాక్సిన్ నాకు అనుమానం వచ్చింది. కోవిడ్ సర్టిఫికెట్ అంటాడు వాడు, అంటే నాకు అనుమానం వచ్చింది, నాకు కోవిడ్ వచ్చిందని ఏమైనా సర్టిఫికెట్ ఇవ్వాలా ఏమిటారు బాబు దీనికోసం ప్రయాణం కోసం అంటే, చచ్చా అదేం వెళ్ళకూడదు గురువు గారు, కోవిడ్ సర్టిఫికెట్ అంటే కోవిడ్ రాదని కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నట్టండి. ఆ మాట చెప్పి అడవచ్చుగా, కోవిడ్ సర్టిఫికెట్ ఎందుకు, కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నామనే సర్టిఫికేట్ కావాలనొచ్చు కదా, అదో సర్టిఫికేట్. మళ్ళీ మళ్ళీ రిటర్న్ జర్నీలో ముక్కుల్లో రెండు గుడ్లు పెడతాట అనమంటట, నీకే రోగం లేదంటేనే ఇక్కడ ల్యాండ్ అవనిస్తాట. ఏది ఈ దేశంలోనే ఇన్ని పరీక్షలు ఉంటే, భూమి మీద ఒక దేశం నుంచి ఒక దేశానికి వెళ్ళడానికి ఇన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటే, స్వర్గాది ఊర్ధ్వలోకాలకు వెళ్ళాలంటే ఎన్ని పరీక్షలు ఉంటాయి, ఎంత తపస్సు చేయాలి, ఎన్ని కష్టాలు పడాలి. నువ్వు ఒక విదేశానికి వెళ్ళడానికి నీకు ఎంతో కొంత డిపాజిట్ చూపించాలి. అమెరికా వీసా రావాలంటే కనీసం నీకు యాభై లక్షలు నీ పేరు మీదుగా ఎఫ్డి చూపించాలి, నీకు ఇక్కడ ఆస్తి ఉన్నట్టు చూపించాలి, నువ్వు అక్కడ స్థిరపడవు అని నిరూపించుకోవాలి. దీనికోసం చాలామంది అప్పు చేసి యాభై లక్షలు ఎఫ్డి వేసి టెంపరీగా, ఆ తర్వాత మళ్ళీ వాడు అప్పు తీర్చి యాభై లక్షలు ఎఫ్డి ఉన్నందుకు దీనికి మళ్ళీ ఐదు ఆరు లక్షలేమో ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకుంటున్నారు. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవునా? అమెరికా వెళ్ళాలంటే వీసాకి కావాలంటే నీకు ఎంత డబ్బు ఉండాలో చూపించాలి, అది అక్కడ నియమం. అది బోలెడంత డబ్బు ఉన్నట్టు చూపిస్తే కానీ వెళ్ళనివ్వడం. భూలోకంలో కొన్ని విదేశాలకు వెడితే నీకు డబ్బున్నట్టు నిరూపించుకోవాలి. అదే స్వర్గం వంటి లోకాలకు వెళ్ళడానికి ఆధ్యాత్మిక సంపద, పుణ్యమనే సంపద ఉన్నట్టు నిరూపించుకోవాలి. ఇక్కడేమో లౌకిక సంపద లక్షలు కోట్లు ఉంటే చాలు, అక్కడే ఉండాలి పుణ్య సంపద ఉండాలి. కాబట్టి సంపద కంటే పుణ్య సంపద గొప్పది. పుణ్య సంపద కావాలంటే భగవత్ సేవ చేయాలి, భగవత్ కథలు వినాలి, చీపురు కట్టు పుచ్చుకు తొడవాలి. భోజనాలు చేసి వెళ్ళిపోతారు కదా అంతను, అందులో కొంతమంది చాలా గొప్ప వాళ్ళు ఉంటారు, తొక్క తీసేసి కరెక్ట్.